హాయ్ అండి, hello, welcome to my channel. So ఈరోజు వచ్చేసి చాలా ఇంపార్టెంట్ వీడియో. సో ఇక్కడ వచ్చేసి ఫోర్ కేజీ పచ్చి మటర్ తీసుకొచ్చాను. సో ఇదైతే నేను స్టోర్ చేసుకుంటున్నాను. సమ్మర్ అండ్ మనకు రెయినీ సీజన్లో ఈ మటర్ దొరకదు. సో దీని నుంచి మనం చాలా మంచి మంచి రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. చూడండి, ఫోర్ కేజీస్ తీసుకొచ్చి ఇలా అయితే మొత్తం ఒలుచుకున్నాను, తీసేసుకున్నాను. ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని వాటర్ వేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ ఒక న్యూస్ పేపర్, దానిపైన రెండు బట్టలు అయితే ఇలా పరిచేసుకున్నాను. సో ఇదైతే ఇలాగే పెట్టేసేయండి. సో ఇక్కడ చూసినట్లయితే మనకు వాటర్ బాయిలింగ్ స్టేజ్కి వచ్చేసింది. దీంట్లో ఒక్క స్పూన్ సాల్ట్ వేసాను, రెండు స్పూన్ షుగర్ వేసాను. సో మనకు బాయిలింగ్ రావాల్సిన అవసరం లేదు, బాయిలింగ్ స్టేజ్కి వచ్చేస్తే చాలు. సో దాంట్లో పచ్చి బఠానీలు అంటే మటర్ వేసేసాను. ఇక్కడ పక్కల గిన్నెలో అయితే కూలింగ్ వాటర్ వేసుకున్నాను, చల్లని ఫ్రిడ్జ్ వాటర్ వేసుకున్నాను. సో ఇలా మటరు వేసిన ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఇలా పైకి వచ్చేస్తుంది. సో పైకి వచ్చేసిన ఒక రెండు నిమిషాల తర్వాత బాయిల్ రాకూడదు, మనకు బాయిల్ వచ్చేస్తుంది అనే టైంలోనే ఇలా మొత్తం పైకి తేలి వచ్చిన తర్వాత ఈ మటర్ ఈ వాటర్లోంచి తీసేసుకోవాలి. డైరెక్ట్గా చల్లని నీళ్ళలో వేసేసుకోండి. సో ఇలా వేయడం వల్ల మనకు ఏమవుతుందంటే కుకింగ్ ప్రాసెస్ ఆగిపోతుంది. అండ్ then after దీంట్లో ఉన్న గ్రీనరీ ఏదైతే ఉందో ఇది ఇలాగే ఉండిపోతుంది. సో అందుకనేసి కూలింగ్ వాటర్లో వేసుకున్నాను. సో మిగతాయి కూడా ఇలా వేసేసుకున్నాను.
ఇక్కడ వచ్చేసి మీరైతే అస్సలు స్కిప్ చేయకండి, ఒక నిమిషం చూడండి అవి ఎలా ఆటోమేటిక్ పైకి వచ్చేస్తున్నాయో చూస్తున్నారు కదా. సో చూడండి, ఇలా పైకి వచ్చేసిన తర్వాత మనకు స్టోర్ చేసుకోవడానికి ఇప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి అని అర్థం.
ఇలా వచ్చేసిన ఒక రెండు నిమిషాల తర్వాత ఇవి కూడా తీసేయాలి. తీసి మనకు చల్లని వాటర్ ఉన్నాయి కదా, సో అవి కూడా వేసేసుకోవాలి. ఇక్కడైతే ఇవి మొత్తం క్లాత్ పైన ఇలా వేసేసుకున్నాను. సో ఇవి కూడా ఇప్పుడు తీసేసుకుంటాను. కుక్ చేసుకునేటప్పుడు మళ్ళీ ఎలాగో బాయిల్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలా మళ్ళీ చల్లని నీళ్ళలో వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు అయితే దీంట్లో ఇలాగే పెట్టేసేయాలి. దీని కుకింగ్ ప్రాసెస్ ఆగిపోయిన తర్వాత ఇవి కూడా క్లాత్ పైన వేసేసుకుంటాను. సో ఇక్కడ చూడండి, ఇలా అయితే మొత్తం పరిచేసుకున్నాను. సో రియల్గా చెప్తున్నాను, ఈ మటర్ రెసిపీస్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఫ్యాన్ పెట్టేసి ఒక రెండు గంటలు అయితే ఇలా వదిలేసాను. అంటే ఫ్యాన్ అయితే చిన్నగా పెట్టేసి రెండు గంటలు వదిలేసాను. దానిపైన ఉన్న తడి మొత్తం ఆరిపోయింది. ఇలా జిప్లాక్ కవర్స్ తీసేసుకొని ఒక్కొక్క ప్యాకెట్లో ఒక్క పూటకు మనం ఒక్కొక్క పూటకి ఎన్నైతే వేసుకుంటామో అన్నీ వేసేసుకొని ఇలా మొత్తం జిప్లాక్ చేసేసుకున్నాను. సో ఇక్కడ చూడండి, మొత్తం నాకు వచ్చేసి ఇక్కడ థర్టీన్ ప్యాకెట్స్ వచ్చేసాయి. సో ఆల్రెడీ నేనైతే కొన్ని యూజ్ చేసుకున్నాను, ముందే పరాఠా చేసుకున్నాను, కొన్ని తీసేసుకొని కొన్ని ఇంకొన్ని తీసేసుకుని కర్రీ చేసుకున్నాను. కాబట్టి ఇక్కడ మనకు ఫోర్ కేజీస్ తీసుకొస్తే ఇన్ని అయితే వచ్చేసాయి. ఇంకా రెండు మూడు కేజీలు అయితే తీసుకొచ్చి స్టోర్ చేసుకుంటాను.
సో చూడండి, ఇలా పెట్టేశాను డీప్ ఫ్రిడ్జ్లో. డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టేయాలండి. వన్ ఇయర్ వరకు మనకు ఈజీగా స్టోర్ ఉంటాయి. సో నెక్స్ట్ డే అయితే తీసి చూస్తాను చూడండి. నెక్స్ట్ డే మొత్తం ఇలా గడ్డ కట్టిపోయాయి కదా, తీసి ఒక చిన్న గిన్నెలో వేసి చూపిస్తాను, కొన్ని వేసి చూపిస్తాను చూడండి. కొంచెం సేపు ఇలాగే మనం వెయిట్ చేస్తే ఇవి మనం నార్మల్ స్టేజ్కి వచ్చేస్తాయి. అంటే మనం బాయిల్ చేసే కంటే ముందు ఎలా ఉంటుందో సేమ్ అలాగే వచ్చేస్తాయి. ఇంకొన్ని వేసి చూపిస్తున్నాను చూడండి. సో మనం కర్రీలో వేసుకునే ముందు ఒక రెండు మూడు నిమిషాలు బాయిల్ చేసుకుంటే చాలు. మనకు పచ్చి బఠానీలు సేమ్ టు సేమ్ ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి. టేస్ట్ అండ్ కలర్ కూడా సేమ్ ఉంటాయి. సో రెండే రెండు నిమిషాలు బాయిల్ చేసుకోవాల్సి ఉంటుంది, ఎక్కువ కూడా అవసరం లేదు. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. Thank you so much.